Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఇది మనకు తెలంగాణ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్రంలో tet notification కోసం ఎదురు చూస్తున్న మూడు లక్షల మంది కోసం tet రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదలైంది. దాంతోపాటుగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్, పరీక్ష తేదీలకు సంబంధించిన సమాచారం కూడా విడుదలైంది. tet notification ఎప్పుడు, tet notification సంబంధించిన ఎగ్జామ్స్ ఎప్పుడు, అప్లికేషన్ డేట్స్ ఎప్పుడున్నాయి, సో డిఎస్సికి సంబంధించిన పరీక్షలు ఎప్పుడున్నాయి, వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మనకు కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం నుంచి విడుదలైంది. విద్యాశాఖ అధికారులు విడుదల చేశారు. వాటికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో ముందుగా మనకు tet రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం అనేది విడుదలైంది. తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష కోసం రెండు వేల ఇరవై నాలుగు కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు tet exam అనేది నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ఏప్రిల్ పది వరకు tet application అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుందని tet నిర్వహణకి తెలంగాణ ప్రభుత్వం ఈరోజే ఇంతకుముందే మనకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆమోదం తెలిపిన ఎంబడే కొద్దిసేపట్లోనే మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వాటికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ మనకు తెలంగాణ స్టేట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ లోపల మనకు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. కా ఈసారి ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. ఆన్లైన్లో ఎగ్జామ్ ద్వారా మనకు భర్తీ చేస్తున్నారు. ఈ దానికి సంబంధించి website school edu dot Telangana dot gov dot in అనే వెబ్సైట్లో ఇరవయో తారీఖు నుంచి మార్చి ఇరవై తారీఖు నుంచి మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఫుల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ ఫుల్ నోటిఫికేషన్ రాగానే మీకు పూర్తి సమాచారంతో మరొక వీడియో చేస్తాను. అదేవిధంగా మనకి ఎగ్జామ్స్కి సంబంధించి డేట్స్ వచ్చాయి. అదేవిధంగా అప్లికేషన్ వచ్చేసి ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో చేసుకోవచ్చు. దీంతో పాటుగా మనకు తెలంగాణకు సంబంధించిన డిఎస్సి పరీక్షల తేదీలు కూడా ఖరాయ ఖరారయ్యాయి. ఈ డిఎస్సి పరీక్షల తేదీలకు సంబంధించి మనకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీల కోసం నిర్వహించే డిఎస్సి ద్వారా పరీక్షల తేదీలు అనేది ఖరారు చేశారు. దీనికి సంబంధించి విద్యాశాఖ ప్రకటించింది. సో డిఎస్సి పరీక్షా తేదీలు వచ్చేసి మనకు జూలై పదిహేడు నుంచి జూలై ముప్పై ఒకటి వరకు పరీక్షలు అనేది నిర్వహించడం జరుగుతుంది. సో రాష్ట్రంలో మొత్తం మనకు పదకొండు వేల అరవై రెండు పోస్టులకు సంబంధించి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాడు సీఎం రేవంత్ రెడ్డి నోటిఫికేషన్ విడుదల చేసే చేశారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఏప్రిల్ రెండు వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు అనేది స్వీకరిస్తున్నారు. అయితే ఇంతకుముందు చేసిన వాళ్ళకి మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు, కేవలం ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఎడిట్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు అఫీషియల్ నోట్ చూసుకున్నట్టయితే అఫీషియల్ నోటు విద్యాశాఖ నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. So commission of school education Telangana Hyderabad నుంచి direct recruitment notification number number twenty four R C one T R T D S C twenty twenty four date వచ్చేసి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు నాడు పదకొండు వేల అరవై రెండు పోస్టులకు సంబంధించి గవర్నమెంట్ నుంచి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. దానికి సంబంధించి ఆన్లైన్ ద్వారా మనకు అప్లికేషన్లు అనేది నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు స్వీకరిస్తారనేది అప్పుడు ఇన్ఫామ్ చేశారు. కాకపోతే గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ద్వారా టెట్ అనేది ఇస్తున్నారు కాబట్టి టెట్ ద్వారా క్వాలిఫై అయిన విద్యార్థులు కూడా అప్లై చేసుకోవడానికి సంబంధించి ఆ డేట్ అనేది ఆ అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు. సో గవర్నమెంట్ డిసైడ్ చేసింది, ఎక్స్టెండ్ చేయడానికి పర్మిషన్ కూడా ఇచ్చారు. సో ఇరవై మార్చ్ రెండు వేల మార్చ్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, సో ఆ లోపల టెట్ రిజల్ట్ వస్తుంది. సో దానికి సంబంధించి డిఎస్సి ఎగ్జామ్స్ వచ్చేసి మనకు పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్స్కి సంబంధించి కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ హైదరాబాద్ నుంచి పద్నాలుగో తారీఖు నాడు మనకు ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో ఇంతకుముందు నా పాత tet notification కూడా త్వరలోనే మనకు పూర్తి సమాచారంతో ఆల్రెడీ కింద వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మనము సిలబస్ మరియు మిగతా వివరాలు కూడా తెలుసుకోవచ్చు. అయితే టెట్ ఎవరైతే రాస్తారో ఎక్కువగా టైం లేదు కాబట్టి tet syllabus మొత్తం కంప్లీట్ చేసుకొని ప్యారలల్గా డిఎస్సికి సంబంధించిన సిలబస్ కూడా ప్రిపేర్ అయితే ఈజీగా రెండు tet డిఎస్సి రెండు కూడా ఒకేసారి క్లియర్ చేసుకోవచ్చు. సో వాటికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.